Hello friends, welcome to Jaya fashion. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మీకు ఒక టేస్టీ టేస్టీ రెసిపీ అండి. అదే రోటి పచ్చడి, సొరకాయ రోటి పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషను. ఇంకెందుకు నోరూరుస్తున్నారు చెప్పేసేయండి అంటారా? ఇదిగోండి, ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి ఒకటే వేసానండి, పచ్చిమిర్చి కూడా వేస్తాను, కరివేపాకు, అలాగే మనం దంచిన వెల్లుల్లి వేసి బాగా వేయించుకోవాలండి దోరగా. అది పచ్చి పచ్చిగా వేగితే మాత్రం అస్సలు బాగోవండి పోపులు. ఇది పౌడర్ చేసుకోవడానికి అలా బాగా వేయించుకోవాలి. వేయించుకుని వీటిని తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకున్నాను. మళ్ళీ స్టవ్ మీద పాన్ పెట్టి ఒక్క two tea two three tablespoons oil వేసి ఇలా సన్నగా తరిగిన సొరకాయ ముక్కలు వేసి దాంట్లో కొద్దిగా పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాకైతే నాలుగు సరిపోతాయి, ఎండుమిర్చి కూడా వేసాను కాబట్టి. ఇవి బాగా ఇలా వేయించుకోవాలి. ముక్కంతా మెత్తబడి బాగా వేగాలి. ఈలోపు ఈ పోపుల్ని గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసి ఇలా పౌడర్లా గ్రైండ్ చేసేసేయాలి. ఈలోపు ఇవి కూడా ముక్కలు కూడా వేగిపోయినాయండి. వీటిని కూడా మనం దింపుకుని బాగా చల్లారి పెట్టుకోవాలి. వేడి మాత్రం వేయకండి. ఇలా చల్లారిన వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసి వాటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనకి అప్పుడే పచ్చడి రెడీ అయిపోయినట్టు కాదండి, ఇంకొక ప్రాసెస్ ఉంది, అదే తాలింపు అండి. ఆ తాలింపు వేసుకుంటేనే మనకి ఆ పచ్చడికి మంచి టేస్ట్ అండి. ఇదే కాదు, ఏ పచ్చళ్ళన్నా అంతే, తాలింపు వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. అయితే పాన్ పెట్టి పాన్ పాన్లో ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. వేసి అందులో పోపులు వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి బాగా వేయించుకోండి. ఈ తాలింపుతోనే మనకి మంచి టేస్ట్ వస్తుంది. కాకపోతే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి కాస్త మనం తాలింపు వేసుకునేటప్పుడు. అప్పుడే మనకి పచ్చడి మన్ ఒక రెండు రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది.
నాకైతే ఎప్పుడు తాలింపు వేసుకుందామా, ఎప్పుడు తినేద్దామా, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఎప్పుడు తినేద్దామా అని ఉందండి. ఇదిగోండి ఆ పచ్చడిని తాలింపులో వేసేసాను. బాగా కలిపేసి నూనె అంతా దాంట్లో కలిసిపోవాలి ఆ పచ్చడిలో. అప్పుడే మనకి పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మనకి టూ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఎలా ఉంది ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉంది, నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, అది నా సపోర్ట్ అవుతుంది. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.